రైట్ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో రంగం కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు లైవ్ లో చూద్దాం ఎండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలను నీ ముఖం ద్వారా తెలియజేయతల్లి కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మట్టు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద బలం ఉన్నంతవరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే ఇక్కడ ఒక చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నేను ఘాట కట్టాలని కాదమ్మా దినదిన ఈ ఈనాడు గొంతలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనమందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం పొంది నీకు కలహారాలు కండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నన్ను దాటి రావాలండి నా వద్దకు అంటే కష్టం లేకుంటే బాలక మిన్ను కాపాడేది కూడా నేనే కదా ఎటు దిగా మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సుమ్మరిపోతలేపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహార తెచ్చిన పండు తెచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చిన బోనం తెచ్చిన ఆనందంగా అందుకునే భావన తప్పనిసరిగా అందుకుంటా నేను पिल्ला लागाने, गाने गड्डू गोदा